మూసీ నదిలో అనుమానాస్పదంగా కొట్టుకు వచ్చిన మృతదేహం హత్యగా గుర్తించిన అంబర్పేట్ పోలీసులు వైర్లు చుట్టి హత్య చేసినట్లుగా గుర్తించి హత్య చేసిన ఇద్దరు నిందితులను అరెస్ట్. అంబర్పేట్ డీసీపీ ఆఫీసులో జరిగిన పత్రికా సమావేశంలో డీసీపీ బాలస్వామి మాట్లాడుతూ మహమ్మద్ జావీద్, మహమ్మద్ అమీరుల్ హక్, షోరబ్ ముగ్గురు స్నేహితులు, ముగ్గురు ఫాల్ సీలింగ్ వర్కర్లుగా పనిచేస్తూ బోడుప్పల్ ద్వారకా నగర్లో నివాసం ఉంటున్నారు. వీరు బీహార్కు చెందిన వ్యక్తులుగా గుర్తించామన్నారు.
మంచిది దొర. నువ్వే నాకేమో నేనేస్తా, నేను రెడీ ఉన్నా, అందుకే నేను ఎప్పుడు.
వీళ్ళిద్దరు కూడా బీహార్కి చెందిన వ్యక్తులను అరెస్టు చేయడం జరిగింది. కేసు యొక్క పూర్వాపరాలను పరిశీలించినట్లయితే మనకు తేదీ ఇరవై ఒకటి August, last month August twenty ఫస్ట్కి ఒక అన్నోన్ డెడ్ బాడీ మూసి రివర్లో ఒడ్డున పడి ఉన్నది. సో దాన్ని ఒక మనకు ట్వెల్వ్ థర్టీకి ఒక హండ్రెడ్ డయల్ కాల్ వస్తే మన బీసీ వాళ్ళు వెళ్ళి చూడడం జరిగింది. తర్వాత local inspector and his team వెళ్ళి బాడీని తీసుకున్నప్పుడు గొంతుకు ఒక వైర్ తోటి చుట్టి ఉండడం జరిగింది. సో అతని యొక్క డీటెయిల్స్ పూర్వాపరాలు ఏం తెలియవు. సో అప్పుడు అన్నోన్ డెడ్ బాడీ కింద మనం ఒక మర్డర్ కేసుని, బాడీని చూసి మర్డర్ కేసుని రిజిస్టర్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకు దాదాపు టెన్ డేస్ కూడా ఎక్కడ కూడా ఎటువంటి క్లూస్ రాలేదు. సో టెన్ డేస్ తర్వాత మనము కమిషనరేట్, ట్రై కమిషనరేట్లో చుట్టుపక్కల జరిగినటువంటి మిస్ మిస్సింగ్ కేసుల గురించి వెరిఫై చేస్తుంటే మనకు ఫస్ట్ సెప్టెంబర్ రోజు ఒక మిస్సింగ్ కేసు మెహదీపట్నం పిఎస్లో రిపోర్ట్ అయింది. అందులో అన్వర్ అనే వ్యక్తి ఇట్లా మా ఫ్రెండు ఎయిటీన్త్ నుంచి అతని ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇతను బోడుప్పల్లో ఉంటాడు. సో ఆ రోజు ఎయిటీన్త్ రోజు మాకు మెహదీపట్నం వచ్చి ఇక్కడ నుంచి బస్సులో వెళ్ళాడు. దాని తర్వాత కన అతని ఫోను స్విచ్ ఆఫ్ వచ్చింది, కలవట్లేదు అని ఒక మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. So based on that missing complaint మన దగ్గర వెరిఫై చేసినప్పుడు అతను ఇచ్చిన ఫోటోకి ఇది మ్యాచ్ కావడం వల్ల మనము ఆ డీటెయిల్స్ తీసుకొని బోడుప్పల్లో వెరిఫై చేసినప్పుడు ఇతనుతో పాటు వీళ్ళు ఇద్దరు అక్యూజ్డ్ పర్సన్స్ కూడా, డిసీజ్తో పాటు అక్యూజ్డ్ పర్సన్స్ ఇద్దరు కూడా ఒక ఇంట్లో పని చేసుకుంటూ వీళ్ళు సెంటరింగ్ మన ఫాల్ సీలింగ్ వర్క్ చేస్తారు. సో వీళ్ళందరూ కూడా బీహార్కి చెందిన వ్యక్తులే ఈ ముగ్గురు కూడా. సో అప్పుడు డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ కూడా తెలవడం జరిగింది. డిసీజ్డ్ యొక్క డీటెయిల్స్ మహమ్మద్ షోహ్రాబ్. సో ఇతను కూడా ఇర- ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. ఈ అక్యూజ్డ్ పర్సన్స్ కూడా ఇరవై ఏడు సంవత్సరాల వయసు. సో దీంట్లో మనకు ఈ మర్డర్ కేసు డిటెక్షన్లో under the leadership of A C P Kachiguda, S H O Amberpet and D I Hafeezuddin Amberpet, వీళ్ళందరూ కూడా and his crime team, especially crime team worked very efficiently, because మనకు అఫెన్స్ అయిన తర్వాత దాదాపు టెన్ డేస్ కూడా ఎటువంటి క్లూస్ లేకపోవడము, బాడీని ఐడెంటిఫై చేసే మనుషులు కూడా లేకపోవడం వల్ల మనకు ఒక మిస్సింగ్ కేసుని బేస్ చేసుకొని ఇది డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఈరోజు వీళ్ళిద్దరిని వ్యక్తులను కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తాం.
గతంలో.